ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో రాష్ట్రంలోని అన్ని గ్రామాలు సస్యశ్యామలమయ్యాయని మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో పర్యటించిన కొప్పుల మడక గ్రామం నుంచి గుంపుల వరకు 16 కోట్ల నిధులతో మంజూరైన 2 వరుసల రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇక ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. దశాబ్దాల పాటు పాలన సాగించిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంతాన్ని అన్ని విధాలుగా మోసం చేసిందని అన్నారు. ఇక కాంగ్రెస్ పాలనలో అన్ని గ్రామాల్లో తాగునీరు, సాగునీరు, రహదారులు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని వ్యాఖ్యానించారు.
ఇస్తున్నటువంటి ప్రభుత్వం, మన కోసం ఎన్ని రకాల సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం మంచిగుంటే ప్రజలు మంచిగుంటారు. ఆ పార్టీ మంచిగుంటే ప్రభుత్వం మంచిగుంటది. ఆ ప్రభుత్వం మంచిగుంటే ప్రజలకు అనేక రకాల సౌకర్యాలు అందుతాయి. దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అక్కడక్కడ మనకు మాట్లాడుతున్న నాయకులను చూస్తుంటాం. వాళ్ళు మాట్లాడితే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో నేను ఇప్పటిదాకా చెప్పిన, వాళ్ళు మళ్ళీ వచ్చి ఏం చేయగలుగుతారో వాళ్ళకే దిక్కు దివాణం లేదు. పార్టీ అంతా అస్తవ్యస్తం అయిపోయింది, రోజు రోజుకు క్షీణించిపోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ కూడా లేదు. ఏ ఎన్నికల్లో పోటీ చేసినా మరి వాళ్లకు దిక్కులేనటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉంది. అదే విధంగా 8 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని చూస్తే ఒక్కటంటే ఒక్క మంచి కార్యక్రమం ప్రజలకు మేలు చేసేటువంటిది కావచ్చు, రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమం కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, ఎవరిని ఉద్ధరించేటువంటి ఒక్క నిర్ణయం కూడా రాలేదని గంటా పదంగా మనం చెప్పవచ్చు. కాకపోతే ఇంకా నష్టం చేసే అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ఈరోజు మనం కేంద్రంలో చూస్తా ఉన్నాం. దీన్ని ఎవరు అడ్డుకుంటారు? ఇలా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరికి మేలు చేసినాయి? ఏ ఒక్క నిర్ణయం ఎవరికి మేలు చేసింది? ఇలా జిఎస్టీ వచ్చింది, ఎవరికి మేలు జరిగింది? కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదాయం పెరిగింది, ప్రజలు మాత్రం నడ్డి విరుగు.